ఆయన మన కనుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును అని రాస్తుంది. ఆయనను ప్రేమించిన హృదయాలను ఆయన మర్చిపోడు. ఆయన విశ్వ ఆయనని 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 విశ్వసించిన వారిని సిగ్గుపరచడు. Praise the Lord, hallelujah. ఇది ఖచ్చితంగా జరిగింది. మన పాప రుణములను కొట్టివేయటం ఒకటి, మనకు ఆయనే విందు చేయటం ఒకటి, మూడవది బహుమానములు ఇవ్వటం. ఈ మూడు జరుగుతాయి. కానీ ఎవరికి ఇవన్నీ? ఆయనను విశ్వసించిన వారికి. విశ్వసించావు గనుకనే వచ్చి బాప్తిస్మం పొందావు, విశ్వసించావు గనుకనే అనేకులకు సువార్త ప్రకటించావు, విశ్వసించావు గనుకనే ఆయన పని చేశావు, విశ్వసించావు గనుకనే ఆయన కోసం పరిచర్య చేశావు, విశ్వసించావు గనుకనే ఆయన విషయంలో డబ్బు ఖర్చు పెట్టావు, విశ్వసించావు గనుకనే ఆయన పనిలో కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని ప్రయాసపడ్డావు, విశ్వసించావు గనుకనే ఇవన్నీ చేశావు, విశ్వసించావు గనుకనే మాటలు పడ్డావు, విశ్వసించావు గనుకనే ఆయన నామము నిమిత్తం తన్నులు తిన్నావు, విశ్వసించావు గనుకనే ఆయన నామము నిమిత్తం వెలివేయబడ్డావు, బంధు జనములలో చులకన చేయబడ్డావు, విశ్వసించావు గనుకనే తూలనాడబడ్డావు. నువ్వు ఆయన నామం నిమిత్తం పడుతున్నవన్నీ ఆయన యందు విశ్వాసాన్ని బట్టే చేశావు. ఆయన మీద విశ్వాసం లేకపోతే అంత తెగింపు ఎందుకు తెగిస్తావు? అంత సాహసం ఎందుకు చేస్తావు? అంత ఎందుకు ఆయన కోసం ప్రయాసపడతావు? నువ్వు విశ్వసిస్తున్నావు, అందుకే ధన్యత నీకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి గట్టిగా.